Medak పట్టణంలోని కోదండ రామాలయం, శ్రీ వెంకటేశ్వర ఆలయం, బాలాజీ మఠంలో ఉత్తర ద్వార దర్శనానికి ఆయా ఆలయ కమిటీలు ఏర్పాట్లు చేశారు. శుక్రవారం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి స్వామివారు ఉత్తర ద్వార దర్శనంలో సీతారామచంద్ర వారు కోదండ రామాలయం దర్శనమే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి ఆలయంలో దర్శనమియ్యనున్నారు. అలాగే బాలాజీ మఠంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనమియ్యనున్నారు. మెదక్ పట్టణంలోని భక్తులు వేలాది మంది ఉదయాన్నే తరలివచ్చి స్వామివారిని సేవించనున్నారు. భక్తజనం భక్తి పాటలతో, భజన పాటలతో రేపు భక్తిభావంతో ఆలయాలు విరాజిల్లనున్నాయి.